ZB9NEWS కి స్వాగతం. రామగుండం RG-3.ఓసిపి వన్ ఈపీ ఆపరేటర్ ఐరేని ఉదయ్ కుమార్ స్పెషల్ కార్మిక రత్న నేషనల్ అవార్డుకు ఎంపికయ్యారు. అవార్డు సెలెక్ట్ లెటర్ను బహుజన సాహిత్య అకాడమీ కేంద్రీయ ఆఫీస్ హైదరాబాద్ లో ఆదివారం రోజు రాత్రి 8: 30గంటలకు BSA అధ్యక్షులు, అంతర్జాతీయ కోఆర్డినేటర్ నల్ల రాధాకృష్ణ అందజేశారు. ఈ అవార్డును డిసెంబర్ 15న 17వ నేషనల్ అవార్డు కాన్ఫరెన్స్ ఢిల్లీలో అందుకోబోతున్నారు. ఈ యొక్క అవార్డుకు ఎంపిక చేసినటువంటి BSA Telangana రాష్ట్ర అవార్డు సెలక్షన్ కమిటీ మెంబర్, రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ బాదే వెంకటేశం తెలిపారు.
డ్రైవర్స్, ఈపీ ఆపరేటర్స్, అదేవిధంగా UG all trades employees association పేరు మీద మరి వారు సెంట్రల్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. అట్లనే మరి ఎస్సీ ఎస్టీ అసోసియేషన్లో కూడా క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నారు. మొత్తం సింగరేణిలో ఉన్నటువంటి 11 డివిజన్లలో ఎక్కడ కార్మిక సంఘాలకు ఎక్కడ మరి ఇబ్బందులు వచ్చినా ముందున్నటువంటి వ్యక్తి. స్పెషల్గా మరి ఎవరు సాధించినటువంటి చాలా విజయాలను కూడా సింగరేణిలో వీరు వీరి అసోసియేషన్ ద్వారా సాధించడం ఏదైతే ఉందో చాలా గర్వకారణం. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని వారిని బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు కార్మిక రత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును డిసెంబర్ 15వ తారీఖున న్యూఢిల్లీలో నిర్మించబోయే All India Bahujan Writers National కాన్ఫరెన్స్లో వారికి ఈ అవార్డును ప్రదానం చేయనున్నాము. మరి వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి అవార్డు సెలక్షన్ కమిటీ మెంబర్, బహుజన సాహిత్య అకాడమీ రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ బాదే వెంకటేశంను అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున ఉదయ్ కుమార్కు శుభాకాంక్షలు. వీడియో కట్ చేసి ఒక ఫోటో.